హాయ్ ఫ్రెండ్స్, బుజ్జిబాబు నామకరణానికి వనపర్తి వెళ్ళానన్నమాట. అది కూడా మహాలక్ష్మి ఫ్రీ బస్ పథకంలో తెలుసా. ఫంక్షన్ మామూలే కదా, ఫుడ్ సెక్షన్ వైపు వెళ్ళాను. ఒక పక్క పానీపూరి చాట్, పక్కనే వేడి వేడి మిర్చి బజ్జీలు, అలాగే వేడి వేడి జిలేబీ కూడా, వావ్ సూపర్. ఇంకో పక్క స్వీట్ పాన్లు అన్నమాట అతిథుల కోసం. ఇక సర్వింగ్ సెక్షన్ వైపు వస్తే వెజిటబుల్ సలాడ్స్ ఉన్నాయి. ఇంకపోతే వెరైటీగా ఏంటంటే ప్లేట్లలో అరిటాకు పరుస్తున్నారు, అంటే అరిటాకు భోజనం అన్నమాట. వావ్. ఇంకా పక్కన కొన్ని టేబుల్స్ చైర్స్ కూడా వేసి ఉంచారు, కొంచెం కంఫర్టబుల్గా కూర్చుని తినటానికి వీలుగా అన్నమాట. చిన్నపిల్లలకు కూడా ఇబ్బంది కదా నుంచుని తినాలంటే, అందుకని ఇవన్నీ ఉన్నాయి. సో అవన్నీ అరేంజ్మెంట్స్ అన్నమాట. ఇక ఇక్కడ చూస్తే వేడి వేడి పదార్థాలు కొసరి కొసరి వడ్డిస్తుంటే ఎంచక్కగా ప్లేట్లలో పెట్టించుకుని ఏది తినాలో ఏది వదిలిపెట్టాలో కూడా తెలియనట్టుగా అయ్యిందనమాట. సో మళ్ళీ మళ్ళీ పెట్టించుకుంటూ ఫుడ్ని మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశాము. Very very tasty also. ఏ ఫంక్షన్కి వెళ్ళినా కూడా నేను కనీసం రెండు పాన్లు తింటాను, కానీ ఈసారి మాత్రం ఒక్కటే తినాల్సి వచ్చింది. అది చాలా బలవంతంగా తిన్నాను, ఎందుకంటే ఫుడ్డే లాగించేశాను కదా బాగా. సో పాన్ విషయంలో మాత్రం వెరీ బ్యాడ్ లక్ కదా. ఫంక్షన్లో మెహందీ కూడా పెట్టారు, పక్కనే మెటల్ బ్యాంగిల్స్కి డిజైన్ వేసి ఇచ్చారు కూడా. ఏ పోతే మనకు వచ్చిన గిఫ్ట్లు చూద్దామా. మనకు అంటే నాకు ఒక అందమైన జార్, చక్కని చీర, ఇంకొక క్యూట్ క్యాసరోల్. ఆడపిల్లకు చీర పెట్టడం మన సాంప్రదాయంలోనే ఉంది కదా. గిఫ్ట్లు అయితే అదిరిపోయాయి అంతే. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching the video.